అందులో ఒక లైన్ రాసుకున్నాను నేను. ఆ లైన్ ఏంటంటే అండి, బాగున్నప్పుడు ఏ భార్య అయినా ఉంటుందండి, అన్నీ ఉన్నప్పుడు ఏ భార్య అయినా ఉంటుందండి. సరి అయిన భార్య ఎవరు చెప్పిన కష్ట సమయంలో సైతం నాతో కలిసి నిలబడేదే సరి అయిన ఇల్లాలు భార్య. నా దగ్గర డబ్బులు ఉండి, లగ్జరీ ఉండి, అన్నీ ఉండి, నా దగ్గర సుఖం ఉండి, చక్కగా అన్నీ ఉన్నప్పుడు ఎవరైనా చేసుకుంటారు. James గారిని ఎందుకు చేసుకోరు? ఎవరైనా చేసుకుంటారు. ఒక పురుషుడికి అన్నీ ఉన్నప్పుడు ఎవరైనా చేసుకుంటారు. కానీ చేసుకున్న తర్వాత అన్నీ నష్టపోయిన తర్వాత యోబు భార్యలా మాట్లాడకుండా ఎవరైతే నిలబడతారో ఆమె భార్య. అదే పాలి భాగస్తులు. అంటే ఆయన సంపాదనలోనే పాలు భాగస్తులు కాదు, ఆయన సంతోషంలోనే భాగస్వామి కాదు, ఆయన శ్రమలో కూడా ఎవరైతే పాలు పంపులు పంచుకుంటారో ఆమె సరైన భార్య. ఈ పదం వాడాడండి పౌలు గారు. మీరు శ్రమలో ఎలా ఉన్నారు? నాతో పాలు వారై ఉన్నారు. మీరు నాతో శ్రమలో పాలు వారై ఉన్నారంటే ఒక భర్త కష్టపడుతున్నప్పుడు వెనకాల భార్య ఎంత కష్టపడుతుందో, ఒక భార్య శ్రమ పడుతున్నప్పుడు అర్థం చేసుకునే భర్త ఎంతగా తనతో పాటు కలిసి కన్నీరు గారుస్తారో అట్లా నాతో పాటు సేవలో మీరు నా శ్రమలో ఉన్నారు.